ఏపీలో మనం చూసుకున్నట్లయితే గతంలో జారీ చేసిన రేషన్ కార్డులు రద్దు. అవును, ఏపీలో గతంలో గత ప్రభుత్వం జారీ చేసిన రైస్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రైస్ కార్డులన్నీ రద్దు అయితే కాబోతున్నాయి. రైస్ కార్డులను అయితే ఇచ్చారు కదా, సో వాటి స్థానంలో మళ్ళీ రేషన్ కార్డుల పేరుతో కార్డులు అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం జగన్ గారు రైస్ కార్డు పేరుతో రేషన్ కార్డులు తీసేసి రైస్ కార్డులు అయితే తీసుకురావడం జరిగింది. వాటికి రైస్ కార్డులు, బియ్యం కార్డులు అని పేరు అయితే పెట్టారన్నమాట. అయితే గతంలో రేషన్ కార్డులు అయితే ఉండేవన్నమాట రాష్ట్రంలోని. సో అటువంటి రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. అసలు రైస్ కార్డులు ఉండడం ఏంటి? ఓన్లీ రైస్ ఇవ్వడం కోసం మాత్రమే రైస్ కార్డులు అయితే ఉంటున్నాయా? సో ration card అనేది పేదరికానికి ఒక ప్రామాణికం అనమాట. సో అటువంటి రేషన్ కార్డుని తొలగించి దాని స్థానంలో రైస్ కార్డులు అయితే ఇచ్చారు. సో మళ్ళీ ఈ రైస్ కార్డులు అన్నీ కూడా రద్దు చేసి రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా క్లియర్గా అయితే తెలుస్తుంది. తొందరలోనే దీనికి సంబంధించి మనకి మార్గదర్శకాలు కూడా రాబోతున్నాయి అనమాట. సో ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే రాష్ట్రంలోని రేషన్ కార్డులు, ఈ రైస్ కార్డులు అన్నీ కూడా అయితే రద్దు అయితే కాబోతున్నాయి. ఇది ఒక మనకి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.